రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నూట యాభై ఒక్క సీట్లు గెలిచి ఐదు సంవత్సరాలు నియంత పాలన చేసింది. తరువాత రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ పదకొండు సీట్లకు కుంగిపోయి దారుణాతి దారుణంగా ఓడిపోయింది. కనీసం ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. దీన్ని జీర్ణించుకోలేని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జరిగిన తాడేపల్లి మీడియా ప్రజాప్రతినిధుల సమావేశంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం మీద మాట్లాడుతూ దానిలో భాగంగా నాకు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వట్లేదు, ముందు దానికి సమాధానం చెప్పండి. నేను సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్ని రోజులు అసెంబ్లీకి వచ్చాడు? సభలో ఏమీ జరగకపోయినా ఒక డ్రామా క్రియేట్ చేసి చంద్రబాబు ఏడ్చారు. జగన్ ఉంటే నేను అసెంబ్లీకి రాను అని చెప్పి వెళ్ళిపోయారు. అసెంబ్లీ రికార్డులు మొత్తం తిరగేశారు. మా వాళ్ళు ఎక్కడా కూడా తప్పు మాట్లాడలేదు అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని ఆయన సమర్థించుకుని ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చిన్న పిల్లాడిలా మారం చేస్తున్నాడు. దీని మీద ఆగ్రహించిన ఎంతోమంది నీ తుగ్లక్ పాలన భరించలేక జనాలు నిన్ను ప్రతిపక్షం కూడా లేకుండా నడ్డి విరగ్గొట్టి మూలన కూర్చోబెట్టారు అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ ఘటన మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.